సోషల్ మీడియాలో తుఫాన్, ప్రజల్లో గందరగోళం. కానీ నిజంగా ఏం జరిగింది? దేశవ్యాప్తంగా పేరుగాంచిన జ్యువెలరీ బ్రాండ్లలో ఒకటైన lalitha jewellers గత కొద్ది వారాలుగా పెద్ద వివాదంలో చిక్కుకుంది. lalitha jewellers scam, gold మోసం, బిల్లుల గందరగోళం అనే హ్యాష్ ట్యాగ్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడంతో చాలామంది కస్టమర్లు గందరగోళానికి గురవుతున్నారు. అయితే ఈ ఆరోపణల వెనుక ఉన్న నిజం ఏంటి? నిజంగా లలితా జ్యువెలర్స్లో మోసం జరిగిందా, లేక ఇది సోషల్ మీడియా రూమర్ మాత్రమేనా? అసలు కథ ఎక్కడ మొదలైంది? కొద్ది రోజుల క్రితం యూట్యూబ్ ఛానళ్లు, ఫేస్బుక్ పేజీలు, టెలిగ్రామ్ గ్రూపుల్లో లలితా జ్యువెలర్స్లో భారీ మోసం బయటపడింది అంటూ వీడియోలు, పోస్టులు షేర్ అయ్యాయి. ఇక వాటిలో జ్యువెలరీ నాణ్యత, హాల్మార్క్, బిల్లింగ్ లోపాలు వంటి అంశాలు ప్రస్తావించుకుంటూ వచ్చారు. ఇక ఆ వీడియోల్లో కొందరు కస్టమర్లు తమ అనుభవాలను కూడా పంచుకున్నారు. లలితా జ్యువెలర్స్కు మేం కొన్న బంగారం తీసుకెళ్తే మేమిచ్చిన బంగారం ఇది కాదు, వారంటీ లేదు, మీరు తీసుకొచ్చిన బంగారం నాణ్యత తగ్గిందని lalitha jewellers వాళ్ళు చెప్పినట్లు అనేక ఆరోపణలు ఎక్కువగా వినిపించాయి. అయితే lalitha jewellers ఇంతగా ఫేమస్ అయిందంటే కారణం ఆ జ్యువెలర్స్ ఓనర్ కిరణ్. ఆయన చేసిన ఓ యాడ్ డబ్బులు ఎవరికి ఊరికే రావు అంటూ కిరణ్ చెప్పిన ఈ ఒక్క మాటతో ప్రజల్లో అందరికీ నమ్మకం కలిగింది. బంగారం కొనాలి అంటే లలితాకే వెళ్ళాలి అనే రేంజ్కి రీచ్ అయ్యారు. అయితే ఇప్పుడు లలితాలో స్కామ్ అని న్యూస్ రావడానికి ముఖ్య కారణం ఒక కుటుంబం లలితా జ్యువెలర్స్లో నాలుగు గాజులు కొనుగోలు చేసింది. దాదాపు పన్నెండు నెలల నుంచి ఒక సంవత్సరమైన తర్వాత ఆ గాజులను మార్చి కొత్త డిజైన్ తీసుకోవడానికి స్టోర్కి వెళ్లారు. కానీ సాధారణంగా జ్యువెలరీ మార్పు ప్రాసెస్లో బంగారం బరువు కొంచెం తగ్గడం సాధారణమే. ఎందుకంటే వాడకం వల్ల బంగారంపై దుమ్ము, మురికి ఫామ్ అయ్యి ఉంటుంది. దాన్ని కాల్చి శుభ్రం చేసి మళ్ళీ వెయిట్ వేస్తే కొంత తేడా వస్తుంది. అయితే ఈ తగ్గుదల అనేది గరిష్టంగా జీరో పాయింట్ వన్ ఫోర్ గ్రాములు వరకు మాత్రమే తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. కానీ ఈ ఘటనలో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. ఆ కుటుంబం చెప్పిన దాని ప్రకారం ప్రతి గాజులో వన్ పాయింట్ ఫైవ్ గ్రాములు తగ్గిపోయాయి. అంటే మొత్తం ఆరు గ్రాములు తక్కువైందని ఆరోపిస్తున్నారు. ఇక ఇంత భారీ తేడా రావడం కస్టమర్లకు షాక్ ఇచ్చింది. సాధారణంగా ఇంత బరువు తగ్గడం సాధ్యమేనా అన్నదే ఇప్పుడు ప్రధాన ప్రశ్న. అయితే గోల్డ్ ఆభరణాలు ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ బంగారంతో తయారు కావు. అందులో కొంత శాతం సిల్వర్ కానీ కాపర్ కానీ కలుపుతారు. అయితే కలిపే మెటల్ పరిమాణం కంట్రోల్లో లేకపోతే ఆ ఆభరణం త్వరగా అరిగిపోవడం లేదా బరువు తగ్గిపోవడం జరుగుతుంది. అయితే కొందరు మరింత షాకింగ్గా చెప్తుంది ఏంటంటే, కొంతమంది తయారీదారులు వెయిట్ ఎక్కువగా చూపించేందుకు పొడి పదార్థాలు అంటే పౌడర్ మెటీరియల్ కలుపుతారని, కాలక్రమేణా స్నానం, సబ్బు, నీళ్లు, చెమట తగులుతూ ఉన్నప్పుడు ఆ పొడి బయటకు పోయి బరువు తగ్గిపోతుందని అంటున్నారు. ఇక lalitha jewellers విషయానికొస్తే బంగారంలో ప్లాస్టిక్ కలుపుతున్నారని, అందుకే కొన్ని రోజులు వాడగానే బరువు బాగా తగ్గిపోతుందని చెప్తున్నారు. అయితే ఇందులో ఎంతవరకు నిజం అనేది ఎవరికీ తెలియదు. మరి వారు బంగారు ఆభరణాల మేకింగ్లో ఏం వాడుతున్నారనేది లలితా జ్యువెలర్స్కే తెలియాలి. అయితే ఒకప్పుడు డబ్బులు ఎవరికీ ఊరికే రావు అని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అయిన lalitha jewellers యజమాని కిరణ్ గారు సక్సెస్ఫుల్ సింబల్గా నిలిచారు. మధ్యతరగతి కుటుంబం నుంచి పదిహేడు వేల కోట్ల టర్నోవర్ స్థాయికి ఎదిగిన ఆయన జర్నీ ఇన్స్పిరేషన్. కానీ ఆ బ్రాండ్ చుట్టూ కాంట్రవర్సీలు, ఫ్రాడ్ ఇష్యూస్ ఈ మధ్య కాలంలో వరుసగా వస్తూనే ఉన్నాయి. దీంతో ఆ బ్రాండ్ విశ్వసనీయత మీద ప్రశ్నలు మొదలయ్యాయి. కస్టమర్లలో చాలా మందికి ఇప్పుడు lalitha jewellers అంటే ఓ భయం పట్టుకుంది. లలితా జ్యువెలర్స్లో బంగారం నాణ్యత తక్కువ అనే ప్రచారం గట్టిగా జరగడంతో చాలామంది కస్టమర్స్ లలితాలో బంగారం కొనాలంటేనే భయపడుతున్నారు. ఇక ఒక్కోసారి కంటే మళ్ళీ ఏ కస్టమర్ కూడా లలితా వైపు వెళ్లడం లేదని ప్రచారం కూడా బయట ఉంది. అయితే లలితా జ్యువెలర్స్లో ఈ మోసం పక్కాగా జరిగింది అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. అయితే ఈ ఘటన బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. లలితా జ్యువెలర్స్లో బంగారం కొన్నవారు ఇప్పుడు తమ బిల్లులు, బంగారం చెక్ చేయడానికి స్టోర్లకు వెళ్లడం మొదలుపెట్టారు. ఇక తమ బంగారం బరువు ఎంత తగ్గిందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ ఘటనపై ఫిర్యాదు నమోదైనట్లు సమాచారం. విచారణ కూడా జరుగుతుందని చెప్తున్నారు. అయితే బంగారం కొనుగోలు విషయంలో ఎటువంటి తప్పు జరగకుండా ఉండాలంటే బంగారం కొనుగోలు చేసే ముందు నాణ్యత, వెయిట్, మేకింగ్ ఛార్జ్ ఖచ్చితంగా పరిశీలించమని, ఏవైనా తేడాలు గమనిస్తే వెంటనే ఫిర్యాదు చేయడం మేలని, ఇతర బ్రాండ్లతో కంపారిజన్ చేసి సురక్షితంగా కొనుగోలు చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. కాగా ఈ లలితా జ్యువెలర్స్ కేసులో ఏం జరగనుందో తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.